అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి మండలం కొటాలలో ఈరోజు దేవతామూర్తుల విగ్రహాల ప్రతిష్ఠ సందర్భంగా నిర్వహించిన ఊరేగింపులో బత్తినిగారిపల్లి పిల్లనగ్రోవి కళా బృందం గురువు లీడరు కుమార్ నాయుడు, తిప్పినాయుడు, తిప్పినాయుని కుమారుడు మల్లికార్జున నాయుడు చాలా చక్కగా పిల్లనగ్రోవిలో చిన్న వయసులోనే చాలా చక్కగా ప్రదర్శించి కొటాల గ్రామ ప్రజల అభినందనలు అందుకున్నాడు. ఈ సందర్భంగా అంగన్వాడీ టీచర్ చంద్రకళ, డీలరు మరియు హార్మోనిస్టు నరసింహులు ఈ బా ఈ బాబు మల్లికార్జున నాయుడిని బాల పిల్లనగ్రోవి కళాకారుణ్ణి ఘనంగా సత్కరించారు. నగదు మరియు దుశ్శాలువలతో సన్మానించారు. ఇలాగే మన పిల్లనగ్రోవి కళా బృందం మంచి స్థాయికి పోయి గుర్తింపు తెచ్చుకొని అంచెలంచెలుగా ఎదగాలని కోరుకుందాం. ఓం నమ శివాయ. జిల్లా తంబళ్లపల్లి మండలం కొటాలలో శ్రీ షిరిడి సాయిబాబా ఆలయంలో నూతనంగా ప్రతిష్ఠిస్తున్న శివుడు, పార్వతి, వినాయకుడు, నందీశ్వరుడు తదితర శివుని కుటుంబీకుల విగ్రహ ప్రాణ ప్రతిష్ఠోత్సవం సందర్భంగా నిర్వహించిన ఊరేగింపులో తంబళ్లపల్లి మండలం బత్తినిగారిపల్లి కుమారనాయుడు పిల్లనగ్రోవి కళా బృందం నృత్య ప్రదర్శన, గురువు కుమారనాయుడు, లీడర్
పవన్, సాంబ, శోభ, శివప్ప నాయుడు, కృష్ణప్ప,
రమేష్.
రమేష్ నరసింహనాయుడు,
నరసింహనాయుడు గురువు, మంచి గాయకుడు
అతనే, సోములు, వీరమల్ నాయుడు, రామచంద్ర నాయుడు,
మల్లికార్జున నాయుడు,
కరుణాకర్ నాయుడు, మల్లికార్జున
నాయుడు,
శివశంకర, శివశంకర్.
శివశంకర్ నాయుడు.